Welcome to Star4TV News. కరీంనగర్ టౌన్‌లోని కొత్తపల్లి గోకుల్ నగర్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. చిట్కూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ముగ్గుల పోటీలకు మహిళల నుంచి విశేష స్పందన లభించింది. దాదాపు 100 మంది మహిళలు ఈ పోటీల్లో పాల్గొని తమ కళాత్మకతను ప్రదర్శించారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా సంపత్ కుమారి, రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ మేరీతో పాటు అంగన్వాడీ టీచర్లు వ్యవహరించారు. న్యాయ నిర్ణయాల అనంతరం విజేతలకు మొదటి, రెండో, మూడో బహుమతులు అందజేశారు. అలాగే పోటీలో పాల్గొన్న అందరికీ చిరు కానుకలు అందించి నిర్వాహకులు ప్రోత్సాహం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాసాల రమేష్, స్వర్గం నర్సయ్య, వేముల చంద్రశేఖర్, బండా కిషన్ రెడ్డి, డాక్టర్ వేణుకుమార్, చింతల శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీపతి, పెద్ది ఓంకార్, లక్ష్మారెడ్డి, హరిప్రసాద్, శేఖర్, హరీష్, ప్రదీప్ తదితర నాయకులు హాజరై కార్యక్రమాన్ని మరింత వైభవంగా నిలిపారు. ఈ ముగ్గుల పోటీలు మహిళలలోని ప్రతిభను వెలికితీసే వేదికగా నిలిచాయని, సంక్రాంతి పండుగకు ప్రత్యేక శోభను చేకూర్చాయని స్థానికులు అభిప్రాయపడ్డారు.
ఈరోజు మన కొత్తపల్లి పట్టణంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో గత సంవత్సరం లాగా ఎప్పటిలాగాను ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీ పెద్ద ఎత్తున ఈ మా గోకుల్ నగర్ కుర్మవాడలో నిర్వహించడం, దానికి మన ముఖ్య అతిథిగా హెచ్ఎం మేడం సంపత్ కుమార్ మేడం గారు, అలాగే దీనికి సహకరించిన మా పెద్దలు గౌరవనీయులు వాసాల రమేష్ గారు, దాంతోపాటు మా బీజేపీ నాయకులు, ఈ గ్రామ యువకులు కానీ, మళ్ళీ వాడకట్టున్న పెద్దలు, మా కుర్మ సంఘం పెద్దలు, అలాగే మహిళలు కూడా పెద్ద మొత్తంలో కార్యక్రమంలో పాల్గొని ముగ్గుల పోటీ ఘనంగా విజయవంతం చేశారు. ముఖ్యంగా మనము పాడి పంట పరిశ్రమ, సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మ. సో అందరూ మంచి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా మేము బహుమతులు ఇవ్వడం జరిగింది. First prize, second prize, third prize, దాంతో భాగంగా కన్సలేషన్ ప్రైజ్ కూడా ఒక ఇద్దరికి మెయిన్గా మంచిగా ఉన్న బహుమతులు ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగనే చేసుకుంటామని, ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా నాకు దీనికి సహకరించిన పెద్దలు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి డిఫరెంట్ కొత్త కొత్త వెరైటీలు, అంటే రైతు ఎలా ఉండాలి, మన సాంప్రదాయ పద్ధతులు ఎలా ఉండాలి, జవాన్ ఉంటేనే బాగుంటుంది అనే ఆ ఆకారంలో ఈ రోజు బొమ్మలు వేయడం జరిగింది. ముఖ్యంగా నిజంగా చూడండి, ఇలా కమర్షియల్గా చూస్తున్నాం బయట అంతా ఏంటంటే పిల్లలు ఏదో మత్తుకు బానిసై, వ్యసనాలకు బానిసై చూస్తున్నాం, ఫోన్లకు అడిక్ట్ అయి చేస్తున్న తరుణంలో మనం ఇటువంటి ప్రోగ్రాలు తీసుకుంటే ఏంటంటే యూత్ కొంచెం ట్రెడిషన్ మారాలి, పాత తరం మన పాత సాంస్కృతిక పద్ధతులు ఎలా ఉన్నాయని చెప్పి కొంచెం బాగుంటుందని కొంచెం ఇప్పటి యువత సుత దీని మీద ఆలోచన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి.
పల్లె గ్రామం. నేను హై స్కూల్ రిటైర్డ్ గెజిటెడ్ హెచ్ఎం. మరి నేను రిటైర్డ్ అయినప్పటికీ ఇక్కడ నన్ను ఆడబిడ్డగా గుర్తించి ఒక జడ్జిగా, ముగ్గుల పోటీకి జడ్జిగా వ్యవహరించవలసింది కానీ శ్రీనివాస్ కోరడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రోజు నిజంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మా గ్రామ ప్రజలతోని ఇక్కడ చేసుకోవడం చాలా అభినందనీయం. మరి 100 మంది గర్ల్స్ మహిళలు మరి పోటీలో పాల్గొని వారి యొక్క ఈ పండుగ యొక్క ప్రాధాన్యత రైతు గాని, వ్యవసాయం మీద గాని, తర్వాత ముగ్గులతో ముంగిట వాకిట్లలో ఒక పరిచినట్టుగా ముగ్గులు వేసి చాలా అందరినీ ఒక అభినందించే విధంగా వాళ్ళు వేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ రోజు మేము ఈ సంక్రాంతి సందర్భంగా గ్రామంలోని అందరు పెద్దలు కూడా కలవడం చాలా అభినందనీయం. మరి ఈ సందర్భంగా శ్రీనివాస్ గారు వారి యొక్క సేవా తత్వానికి నేను అభినందనలు తెలియజేస్తున్నా. మరి ఇలాంటి సేవాతత్వం ఉన్న వాళ్ళు ఎవరైతే సమాజానికి వస్తారో యువతను ఒక చెడు మార్గంలో పోకుండా ఒక మంచి మార్గంలో నడిపించడానికి ఇలాంటి సేవలు చాలా పనికొస్తాయని ఈ సందర్భంగా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.